అమ్మ ఎవరమ్మా మీరు ఇక్కడ?
నేను అమ్మ తల్లి పాఠశాల చే- స్కూల్ చైర్మన్ భారతీబాయి.
ఆ, ఏమైందమ్మా?
నిన్న ఇరవై రెండు కిలోల బియ్యం తీసేసిండ్రు. ఈరోజు ఇంత ఐదారు కిలో తీసేసిండ్రు.
దేనికంట బియ్యం అది?
ఏమో ఇప్పుడు ఏం తెలియక అసలు
ఆ, మీరు నిన్న అడిగినప్పుడు సమాధానం మీకు ఏం చెప్పారు వాళ్ళు?
మాకు ఏం చెప్పలేదు. ఇప్పుడు తీసేసి ఉంచేసిండ్రు. అట్లనే మర దాంట్లో వేసేసి ఉడిసింది ఉన్నది అన్నారు. కింద మంచి బియ్యం ఉన్నారు ఉన్నది, మర మీదే ఉడిసిన బియ్యం ఉన్నది. అంబదాస్ సార్ ప- పట్టేసిండ్రు. పట్టేసి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చేసిన.
అమ్మ హెచ్ఎంకి ఎవరు? ఆ, ఎంతమంది బి- అమ్మదాస్ మీకు ఇక్కడ మీరు మాట్లాడారా?
అమ్మ లేడు, ఈరోజు లీవ్ పెట్టేసిండు. నిన్న ఉండే నిన్న ఉండే
ఏమన్నారు హెచ్ఎం సార్ ఏమన్నారు?
నిన్న ఇప్పుడు చె- చెప్తాము, ఏ- అందరికీ పిలిపించి చెప్తాము అన్నాడు.
ఆ,
ఇప్పుడు అట్లనే ఉంచేసి ఉంచిండు పోయిండ్రు.
ఆ, అది थोड़ा
ఈరోజు వాళ్ళ భార్యది ఇది ఉన్నది, టీటీసీ ఎగ్జామ్ ఉన్నది, పోయినాడు ఆయన, లేడు, లీవ్ పెట్టేసి.
ఆ, ఓకే అమ్మా. అమ్మ పిల్లలకు ఎంతమంది పిల్లలు ఉంటే అంత బియ్యం ఇస్తారు.
ఆ,
మరి వాళ్ళ టీచర్లు లెక్క పెట్టకుండానే బియ్యం ఇచ్చేస్తారా వీళ్ళకు?
లెక్క పెట్టేసి ఇస్తున్నారు, వీళ్ళు తీసేసి ఉంటున్నారంట.
మరి పిల్లలకు తక్కువ పడుతుంది కదా అన్నం అనేది.
ఆ, తప్- ఏమో ఇప్పుడు ఎ- ఎట్లానో ఏమో.
మరి
ఇప్పుడు ఈరోజు ఇరవై ఎనిమిది కిలోలు ఇచ్చిండ్రంట.
ఈరోజు ఇరవై ఎనిమిది కిలోలు ఇచ్చారు.
ఆ,
ఇరవై ఎనిమిది కిలోలు మళ్ళీ దగ్గర ఎనిమిది కిలోలు మిగిలింది ఉన్నది.
ఆ, ఆ.
అంటే ఇరవై కిలోలు మాత్రమే వండి ఈరోజు. అంటే ఇవి ఇప్పుడు స్టాక్ చేసిన బియ్యం ఏం తీసుకుని అది చేసుకోపోయి బయటకు అమ్మేస్తురా లేకపోతే ఇంటికి ఉండబడతారా? మీకు అనుమానం ఏముందమ్మా?
ఇప్పుడు ఎట్లా చేస్తున్నారో ఏమో నాకు తెలియలేదు. నాకు నిన్న ఈరోజు గుర్తయింది, అది చేసిన నేను.
మీరు ఎంఈఓ సార్కి ఫోన్ చేసిరా నిన్న?
ఆ, నిన్న చేసేసిన.
ఆ, ఏమన్నారు?
ఏమన్నారు మరి ఎక్కువ ఇచ్చిండ్రా ఎట్లా అన్నారు. ఏమో సార్ మరి ఇంత తీసేసిండ్రు, ఇరవై రెండు కిలోలు ఉన్నాయి బియ్యము అన్నాను.
ఆ.
అంతే, నేను చెప్తాను మరి సార్ అన్నాడు కదా. बोल के चाहिए करें पकड़ लिए.
ఈ మిగిలినటువంటి బియ్యాన్ని ఎవరు తీసుకుపోతున్నారు? వంట వండే వాళ్ళ ఇంకెవరు ఉన్నారు దాంట్లో?
ये లే వంట వాళ్ళే తీసుకొని పోతున్నారట.
వంట వాళ్ళు తీసుకుపోతున్నారటమ్మా. ఆహా, నిన్నది గు- చూసిర్రు, నిన్నది లోపల వేయించిర్రు.
ఆహా.
మళ్ళీ నిన్నట్లాగా ఈ రోజు కూడా అదే అయిపోయింది.
ఈ రోజు అది
సార్లు మరి ఏమంటారు మరి?
ని-
సా- సారు ఏ- సార్ ఆడున్నాడు, ఆయన లీవ్ పెట్టేసి పోయినాడు.
సార్ల సమాధానం అడిగారు మరి?
ఈ
ఇన్ఛార్జ్ సార్ ఉంటాడు, ఇన్ఛార్జ్ సార్ ఏమంటాడు?
ఇన్ఛార్జ్ సారు వాళ్ళే పట్టిండ్రు కదా, వాళ్ళు పిలుపుండ్రి.
ఇన్ఛార్జ్ సార్ వాళ్ళే పెట్టిరు బియ్యంని.
ఆ, వాళ్ళే పట్టిండ్రు, నాకు ఫోన్ చేసిండ్రు
అయితే సార్ ఆ సార్ వివరించుకున్నాను.
తప్ప సార్ వివరణ ప్లస్ ఎంఈఓ వివరణ అనేది
ఉమ్.
హెచ్ఎమ్మా
सगळे अलग
ఇది అర్థమైందా?
చాలు వస్తుంది.
దాని నుంచి బాధ.
बीस किलो और कल भी पकड़ी और आज भी अगर सात आठ किलो निकाले, प- पकड़ी, पकड़ के अब वो निकाले से चोरी जा रहे हैं. अब वो पकड़ी, पकड़ के क्या औरता निकाल औरता निकाल के बाजू को रखते हैं.
आप इसको बोल के आके पकड़ो चोर को। किलो पकड़े, हम सर को भी बोली हूँ, बताई हूँ, सब ये करके अंदर रख दिए। आज और सात किलो निकाल के आवरता रख के बाजू पकाने की आवरता निकाल के बाजू को रख के ये करें। क्या बच्चों क्या घर को ले जाते हैं, कैसा करते हैं कि निकाल के विलेकरण को ब- बुला के निकाल दिए। कल कल निकाले सो यहाँ से स्कूल में एच एम सर को बता के रख दिए और आज और निकाले और घर को ले जा रहे हैं। वो घर को ले जाने के वास्ते निकाले।
ಹೇಳ್ರಿ ಬಾಬ್ರಾ ಸರ್.
हाँ, पकाने के औरतें निकाल के रखे। नीचे खाना रख रहे हैं कहते, ऊपर अ, नीचे का चावल रख रहे हैं, ऊपर खाना रख के ले जा रहे हैं कहते बोल के बोले।